హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు అందరూ బాగున్నారా అని కోరుకుంటున్నా. ఈరోజు ముఖ్య వీడియో తీయడానికి ముఖ్య కారణం ఏమిటంటే, నాగబాబు గారు జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు బ్రదర్ వాళ్ళ అన్నగారు ఒక సభలో మాట్లాడడం జరిగింది. అదేమిటంటే, సూపర్ సిక్స్ అడిగిన వాళ్ళు కుక్కలు అన్నాడు. కుక్కలు ఎవరు? అడిగిన వారు కుక్కలా, లేక వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కుక్కలా? అసలు ఏం మాట్లాడుతున్నాడు ఆయన? కనీసం ఆ జ్ఞానం ఉందా? ఆలోచన ఉందా? ఏంది సినిమా డైలాగులు అనుకుంటున్నారా ఏంది? ఆలోచించేయండి నాగబాబు గారు. కనీస జ్ఞానం ఉండి మాట్లాడుతున్నారా ఏంటి? ప్రభుత్వం ఉందని నోటికి వచ్చినట్టు మాట్లాడితే మర్యాద కాదు. ఒక్కసారి ఆలోచన చేయండి. అడుగుతున్నది వైసీపీ గుండాలు కాదు, వైసీపీ కార్యకర్తలు కాదు, పబ్లిక్ అడుగుతున్నారు. అబ్బా, పబ్లిక్ చూడండి, రోడ్ల మీదకి వచ్చి చూడండి, పబ్లిక్ జనాల్లో తిరిగి చూడండి, తెలిసిపోతుంది మీ భవిష్యత్తు ఏంటో. ఎందుకు అడుగుతున్నారు అంటే మీరిచ్చిన పథకాలే కదా, మీరు చెప్పిన మాటలే కదా, మీరు చెప్పిన మాటలు మీ పథకాలనే అడుగుతున్నారు. మీరు ఇంకా చేయట్లేదు ఏంది, అమలు చేయట్లేదు ఏంది? మీ పదవుల గురించి, మీ గొడవల గురించి, మీ పార్టీల గురించి గొడవలు పడుతూనే ఉన్నారు కానీ పబ్లిక్ గురించి, జనాల గురించి అసలు మీరు పట్టించుకోరా? అడిగితే కుక్కలు అంటున్నావు, అడిగితే రౌడీలు అంటున్నారు. అంటే అడిగే వాళ్ళు రౌడీలు, పబ్లిక్. మేమంతా పబ్లిక్ అయ్యా, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు. ఆలోచించేయండి. ఈ వీడియో మీకు చాలామందికి తెలియదు అనుకుంటా. నాగబాబు గారు మాట్లాడుతున్న భాష తీరు మార్చుకోండి. మీరు ఏ మాట్లాడుతున్నారు, ఏది నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారు? సినిమాలు కాదు, సినిమా షూటింగ్లు కాదు ఇవి. డైరెక్టర్ రాసినట్టు స్క్రిప్ట్ చూసి మీరు మాట్లాడడం కాదండి, ఇది రియల్ జీవితము. అడుగుతున్నది ఎవరు తెలుసా? మీకు పూర్తిగా తెలియదు అనుకుంటున్నా. మీరు పబ్లిక్లో తిరిగితే కదా. ఇంతకాలంలో ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు నాగేంద్రబాబు గారు మీడియా ముందుకు వచ్చి ప్రచారం చేశారు. మరి రెండు వేల పద్నాలుగులో నాగబాబు గారు అప్పుడు ఏదో ప్రత్యక్షమైనాడు. మరి చివరికి రెండు వేల పంతొమ్మిదిలో నాగబాబు గారు ప్రత్యక్షమయ్యి ఫ్యామిలీ ఫ్యామిలీ దింపేసినారు. కూతుర్ని, కొడుకుల్ని, బాబాయిల్ని, సినిమా జోకర్ని, జబర్దస్త్ ఆర్టిస్ట్ వాళ్ళని అందరినీ దింపేసి ప్రచా ప్రచారం చేశారు. ఇప్పుడు గెలిచారు, అధికారంలో వచ్చారు. తర్వాత ఓడిపోయింటే అసలు కనిపించరు. ఏందబ్బా మీరు మాట్లాడుతున్న భాష ఏంది? నాగబాబు గారు మీకు అర్థమవుతుందా? వీడియో మీకు చూడాలి, మీరు ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. మీ జాతకాలు ఏంటో, మీ భవిష్యత్తు అంటూ సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరికీ తెలుసు. ఏంటి మీ పుట్టగతులు, మీరు తిరుగుతున్న సమీ అన్ని వీడియో మీకు అందరికీ తెలుసు. ఏంటి ఆలోచన చేసిందా? ప్రచారంలో ఒక రెండు నెలలు ఉన్నప్పుడు ఎంటర్ అవుతారు, ప్రచారానికి ముందు ఒక నెల రెండు నెలల ముందు ఎంటర్ అయిపోతారు. మేమేమో జనాల్లో తిరిగినట్టు, జనాల్లో మేమేమో నాయకులు అన్నట్టు ఫీల్ అయ్యి మేము ఏదో ఉద్ధరిస్తామన్నట్టు మీరు ప్రచారాలకి దిగిపోతారు. జో జబర్దస్త్ ఆర్టిస్టులు దిగుతారు, సినిమా ఆర్టిస్టులు దిగుతారు. ఏమండి మీకు సంబంధించిన వాళ్ళు అందరూ ప్రచారానికి తిప్పేస్తారు. ఓడిపోయిన వెంటనే కనిపించకుండా మళ్ళీ మీ పనులు మీరు చేసుకొని పోతారు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచారు కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఏదో మేమేమో సాధించినట్టు, మేమేమో చేసినట్టు మీరు ప్రచారాలు చేసుకుంటూ తిరుగుతున్నారు. ఏంది నోటికి వచ్చినట్లు ఏది మాట్లాడితే సరిపోతుందా? మిమ్మల్ని అడుగుతుంది పథకాల గురించి అయ్యా, వైసీపీ కార్యకర్తలు కాదు, వైసీపీ గుండాలు కాదు. అది వ్యక్తిగతంగా చూసుకోండి అంతేగాని అడుగుతుంది సామాన్య ప్రజలు. కరారు ఏమండి కరెంటు బిల్లు పెంచిన వాళ్ళు అడుగుతున్నారు, అమ్మఒడి లేని వాళ్ళు తల్లిదండ్రులు అడుగుతున్నారు, ఏమండి రైతు భరోసా వాళ్ళు అడుగుతున్నారు, రైతులు అడుగుతున్నారు, నిరుద్యోగ వృత్తి మూడు వేలు ప్రతి ఒక్కరికి చొప్పున ఇస్తానని వాళ్ళు అడుగుతున్నారు, డిఎస్సికి నోటిఫికేషన్ ఇంకా వదలలేదనే వాళ్ళు స్టూడెంట్ అడుగుతున్నారు. అడుగుతుంది ఎవరయ్యా? పబ్లిక్ అడుగుతున్నారు. నువ్వు ఒక్కసారి రా చూపిస్తాం రాండి. అంత మీకు తెలియలేకున్నట్లయితే పూర్తిగా మీకు జనాల్లో తిరగండి, తెలిసిపోతుంది. మీరు ఏం చేసినారు ప్రజలకి, మీరు ఏమి ఇచ్చారు అధికారానికి ముందు, మీరు ఏం హామీలు ఇచ్చారు, ఏమి పథకాలు చెప్పారు, అవి అమలు చేయండి అయ్యా. మిమ్మల్ని ఎవరు అడుగురు. అమలు చేయకుండా మీరు వైసీపీ గుండాలు, వైసీపీ కార్యకర్తలు, కుక్కలు, ఏంది భాష ఏంది? సినిమా డైలాగులు అనుకుంటున్నారా? పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్కి త్రివిక్రమ్ రాసినట్టే కథలు అనుకుంటున్నారా? ఏంది అబ్బా, ఒకసారి ఆలోచించేయండి, ప్రజలకు మేలు చేయండి. మిమ్మల్ని ఎవరు అడిగే వాళ్ళు ఉంటారు, మిమ్మల్ని ఎవరు ప్రశ్నించే వాళ్ళు ఉంటారు? ఆ చేయకపోయినప్పుడే కదా ప్రతి ఒక్కడు సామాన్యుడు కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తాడు. ఒకసారి ఆలోచించేయండి నాగబాబు గారు. ఈ నోరుంది కదా అని అధికారం ఉంది కానీ ఏది మాట్లాడితే అది సభ కాదు, గౌరవం కాదు. చాలామంది మిమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు. ఒక్కసారి ఆలోచించేయండి. మీరు ఏది పడితే అది మాట్లాడకండి. రాజశేఖర్ రెడ్డి గురించి మాట్లాడే అర్హత నీకుందా? ఆలోచించేయండి. రాజశేఖర్ రెడ్డి గురించి నువ్వు మాట్లాడే అర్హత నీకుందా? అంత గొప్ప వ్యక్తిని నువ్వు మాట్లాడడం ఏంటి? ప్రజలకి ఎంత మేలు చేశాడు మీకు తెలియదా? అప్పుడెప్పుడో ప్రజారాజ్యం పార్టీ పెట్టారు మీరు, ఆ పార్టీ అంతా గంగలో పాతేసినారు, మీరు కాంగ్రెస్లో చేరిపోయినారు. ఇప్పుడు మరి రాజశేఖర రెడ్డి గురించి మాట్లాడుతున్నారు. మరి జనసేన పవన్ కళ్యాణ్ గారు మీ తమ్ముడు పార్టీ పెట్టాడు, పోయి టీడీపీలో కలిపేసినాడు. పార్టీల గురించి మీరు మాట్లాడేది, రాజకీయం గురించి మీరు మాట్లాడేది, జగన్ గురించి రాజశేఖర రెడ్డి గురించి మీరు మాట్లాడేది, మాట్లాడుతుంటే పిల్లలు నవ్వుకుంటున్నారయ్యా మీ మాటలు చూసి. నాగబాబు గారు, ఈ వీడియో మీకు అర్థమవుతుందా? ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, ఈ వీడియో అందరికీ తెలియాలి. Thank you friends, ఉంటా, బాయ్.